జై భారత్ మాతాకి. మన భారత స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మిత్రులందరూ కూడా ఈ యొక్క జాతీయ పర్వదినాన్ని సంతోషకరంగా జరుపుకోవాలని సదా కోరుకుంటూ మీ వాడపల్లి సత్యనారాయణ. ఈ యొక్క స్వతంత్రం మనకి నేతాజీ, లాలా లజపతి రాయ్, భగత్ సింగ్, సుభాష్ చంద్రబోస్, వీర సావర్కర్, అల్లూరి సీతారామరాజు మొదలైన అనేక మంది మహానుభావుల వల్ల లభించిన ఈ స్వతంత్ర ఫలాన్ని మనం ఈరోజు అత్యంత ఆనందంగా అనుభవిస్తున్నాం. అఖండమైన మన భారతదేశం వేల సంవత్సరాల గల చరిత్ర గల సంస్కృతి, హిందూ సంస్కృతి, హైందవ ధర్మం, హైందవులకి అత్యంత ప్రీతికరమైన తల్లిగా భరతమాతను మనం కీర్తించడం జరుగుతోంది. అలాగే భారత జాతీయ గీతం, భారత జాతీయ పక్షి మనకి ఈ యొక్క స్వతంత్రాన్ని మనకి అందించినటువంటి మహాపురుషులందరికీ ఈరోజు నివాళులు అర్పిస్తూ మన జాతీయ జెండాని వీధి వీధి, ప్రతి గృహంలోనూ, ప్రతి కార్యాలయంలోనూ ఎగరవేసి మన జాతి ఔన్నత్యాన్ని చాటి చెప్పాలని సదా కోరుకుంటున్నాను. స్వతంత్రం సిద్ధించిన మొదట్లోనికి ఇప్పటికీ అనేకమైన అభివృద్ధి జరిగి ఈరోజు భారతదేశం నాలుగవ అతిపెద్ద జీడిపి గల దేశాల సరసన నాలుగో స్థానంలో నిలబడడం అనేది మన యొక్క విజయ సంకేతంగా భావించడం జరుగుతోంది. త్వరలో మూడో స్థానం, అలాగే రెండో స్థానం. కొద్ది కాలంలో ప్రపంచంలో కల్లా అత్యంత సూపర్ పవర్ దేశంగా మన దేశాన్ని మన తరంలోనే మనం చూడడం జరుగుతుందని చెప్పడానికి నేను ఎంతో గర్వపడుతున్నాను. అలాగే ప్రపంచానికి మన హైందవ ధర్మాన్ని పరిచయం చేసిన దేశంగా మన భారతదేశం సగౌరవంగా తలెత్తుకొని ఈరోజు ప్రపంచంలో అనేక చోట్ల మేధోపరమైన విభాగాలన్నింటిలో కూడా భారతీయులు అత్యంత శక్తివంతంగా రాణించడం జరుగుతోంది. యూరప్లో కానీ, యూఎస్లో కానీ, గల్ఫ్లో కానీ, సింగపూర్ మొదలైన కంట్రీస్లో కానీ మన భారతీయులు అత్యంత ఉన్నతమైన గౌరవమైన పదవుల్లో వెలుగొందుతూ మన భారత జాతి యొక్క కీర్తిని విశ్వవ్యాప్తంగా వ్యాపితం చేస్తున్నారు. మన యొక్క విశ్వగురువైనటువంటి ప్రధాని నరేంద్ర మోడీజీకి ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయురారోగ్యాలతో ఇంకా అనేక సంవత్సరాలు మోడీ గారు ప్రధానమంత్రిగా ఉండి మన భారతదేశాన్ని మరింత అభివృద్ధిలో తీసుకెళ్ళి నిరుద్యోగాన్ని, పేదరికాన్ని రూపుమాపి అఖండ భారతంగా దీన్ని మార్చి పీఓకేని కూడా మన యొక్క భారతదేశంలో కలుపుకొని సుసంపన్నమైన, సుస్థిరమైన, సౌభాగ్యమైన దేశంగా మన భారతదేశాన్ని నిర్మిస్తారని మోడీ గారికి కోరుకుంటూ, అత్యంత బలమైన, శక్తివంతమైన దేశాల సరసన మన దేశాన్ని నిలబెడుతున్న ప్రధాని నరేంద్ర మోడీ యొక్క ప్రభుత్వానికి ఈ యొక్క ఆగస్టు 15 సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ వాడపల్లి సత్యనారాయణ. దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ని టచ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం మిత్రులారా. సెలవు. జై హింద్.